రామలింగయ్య గారు అక్కడ ఉన్నారు. వాళ్ళకి నన్ను చిరంజీవి గారు పరిచయం చేశారు. ఇది చెప్పడం కోసమే మాత్రం ఇంతసేపు నేను చెప్తున్నాను అంతే. అది కూడా ఏదో సీరియస్గా చెప్తే బాగుంటుంది కాబట్టి, కమెడియన్ కాబట్టి కొంచెం నవ్వుతూ చెప్పాలని, నవ్వించే ఇన్సిడెంట్ కాబట్టి చెప్పాను. అల్లు రామలింగయ్య గారు ఆయన గురించి చెప్పాలంటే ఇందాక అన్నయ్య చెప్పినట్టు ఒక మాటలో రెండు మాటలో తేలేది కాదు. అరవింద్ గారు ఎక్కడున్నారు? మీరు అట్లా మాట్లాడుతుంటే నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, 5 నిమిషాలు ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. చూడండి. అందువల్ల అక్కడ ఆయనతో పరిచయం ఏర్పడిన తర్వాత అల్లు రామలింగయ్య గారికి నెమ్మదిగా ఆయనతో పరిచయం ఏర్పడింది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం అలవాటైంది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం అలవాటైన తర్వాత ఆయనతో నాకు పరిచయం అయినప్పుడు ఎన్ని జోకులు చెప్పేవారంటే ఆయన చచ్చేటి నవ్వొచ్చేది. అది విడిగా ఉన్నదానికంటే మామూలుగా ఆయన విడిగా కూర్చున్నప్పుడు మాతో వేసేటువంటి జోకులు ఎంతో, అంటే అది నిజమండి అమ్మతోడు నా మాట నమ్మండి, ఇంక అంతకంటే మీకు నేనేం చెప్పగలను అని అనాలి తప్ప ఇంక అంతకంటే వేరే వర్డ్సే ఉండవు. అంత అద్భుతమైనటువంటి నటుడు.